Hi friends, good morning. అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇదైతే ఉదయాన్నే అండి. చూసారు కదండి ఉదయాన్నే వ్యూ ఎంత బాగుందో. అందు గురించి నేను ఉదయాన్నే ఎప్పుడూ మిస్ చేసుకోనండి. ఉదయాన్నే ఎప్పుడు ఇలా వ్యూ అయితే వీడియో తీస్తాను, బాగుంటుందండి ప్రశాంతంగాను. చూసారు కదా, నేనైతే ఇంకా స్నానం చేసి వచ్చి ఫ్రెషప్ అయిపోయానండి. ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. శుభోదయం చెప్తున్నానండి మీకు అందరికీను, శుభోదయం అండి. పిల్లలు కూడా లేపేశానండి, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, అందు గురించి చదువుకోమని లేపేశాను. మా అబ్బాయి అయితే బెడ్రూమ్లోనే ఉండిపోయాడండి, ఆడు అక్కడే చదువుకుంటున్నాడు. వీళ్ళిద్దరికీ పడదండి, గట్టిగా చదువుకుంటారు. ఐస్ రీడ్ చేయండి అంటే చెయ్యరు, నాకు ఇలాగే అర్థమవుతుంది అంటారు. అందు గురించి నువ్వు గట్టిగా చదవక, నువ్వు గట్టిగా చదవక అనేసి అనుకుంటారు. అందు గురించి అయితే నువ్వు హాల్లోకి పదమ్మా, నువ్వు హాల్లో చదువుకుందు కానీ అనగానే మా పిల్ల బయటకు వస్తుందండి హాల్లోకి. మా అబ్బాయి అయితే బెడ్రూమ్లో చదువుకుంటున్నాడు. అటు సైడ్ అయితే తుడుచుకున్నానండి కసోలు, ఇప్పుడు రూముల్లో కూడా తుడుస్తున్నాను. మీ పిల్లలు కూడా అంతేనండి, గట్టిగా చదువుకుంటారు. మళ్ళీ ఒకరి సౌండ్ ఒకరికి వినిపించకూడదు అంటారు, అది ఎలాగవుతుందండి. స్కూల్లో మరి అంతమంది పిల్లలతో చదువుతారు కదండి, అక్కడ డిస్టర్బ్గా ఉండదు. ఇంటి దగ్గర మాత్రం ఒకరికి ఒకరికి నువ్వు గట్టిగా చదువుతున్నావు, నెమ్మదిగా చదువు అనేసి అంటారు. మీ పిల్లలు కూడా అంతేనండి. ఇంక ఇప్పుడైతే కసులు తుడుచుకున్నానండి. ఇంకా పూర్తిగా వెలుతురు రాలేదండి, లైట్గా వస్తుంది. ఇంకా ఇదైతే డైనింగ్ ఏరియా, దేవుడి రూమునండి. ఇంకెక్కడ కూడా కసలు తుడుచుకున్నాను. కిచెన్లో కూడా అయిపోయిందండి, ఇంకా మొత్తంగా ఊడ్చేసుకున్నట్టే. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. కొంచెం బియ్యం కడిగేసి స్టవ్ మీద పాలు పెట్టేస్తానండి ఉదయాన్నే. కసలు తుడిచిన వెంటనే ఈ పనే చేస్తాను డైలీ నేను. ఇంకా తర్వాత పూజకి అయితే స్టార్ట్ అవుతాను అనమాట. ఇంకా ఒకరు ఒకరు మా ఆయనగారు పిల్లలు స్నానాలకు వెళ్తున్నారండి. రాత్రి స్టాండ్తో సామాన్లు అలాగ ఉంచేసానండి. ఆ సామాన్లు అయ్యి కిందన పెట్టుకొని తర్వాత ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకున్నాను కొంచెం. ఇప్పుడైతే బియ్యం కడిగేసి నానబెట్టుకుంటున్నానండి.
ఒకవైపు అయితే పాలు పెట్టేసుకొని తర్వాత పువ్వులు అవి కోసుకొద్దామని వెళ్తున్నానండి. ఇది తుఫాన్లో వీడియో అండి, ఏమనుకోవద్దు, కొంచెం లేట్ అవుతున్నాయి వ్లాగ్స్. వర్షం పడుతుంది కదండి, ఆ నీరు అలాగ ఉండిపోతుంది అనేసి కొంచెం వైపర్తో అలాగా తోసాను వాటర్ అంతాను. ఇప్పుడైతే పువ్వులు కోసుకొస్తానండి. చిన్న చినుకులు పడుతున్నాయండి, ఇంక అందు గురించి గొడుగు పట్టుకెళ్దాం అనుకున్నాను. గొడుగు పట్టుకెళ్తూ పువ్వులు కొయ్యలేనేమో అనేసి కొంచెం టవల్ వేసుకున్నానండి బుర్ర మీద, జలుబది చేస్తుందేమో అని. పిల్లలకైతే అంతకుముందు 2 రోజుల నుంచి సెలవండి. తుఫాన్కి అలా 3 రోజులు సెలవు అయిపోయిందండి పిల్లలకి, మా పిల్లలకైతేను. ఇంకా ఇప్పటికి సెలవు అని తెలియదండి. పూర్తిగా అన్ని పనులు అయిపోయాయండి. ఇంకా కూరగాయలు కూడా కట్ చేసాను, వంట చేయడం ఇంకా మిగిలిందండి. కూర ఒకటే వండాలి. అప్పుడు తెలిసిందనమాట స్కూల్ సెలవు అని. ఇప్పుడైతే పువ్వులన్నీ కోసుకున్నానండి. ఇంకా టవల్ తడిసిపోతున్నావమ్మ అలాగనేసి మా అబ్బాయి గొడుగు తీసుకొచ్చి ఇచ్చాడండి. ఇంక పువ్వులు అయితే ఏరేసుకున్నానండి. తర్వాత బిల్వాకులు కూడా ఏరుకున్నాను. ఇంకా పూజ సామాన్లు కూడా తోమేసుకున్నానండి. ఇంకో వైపు అయితే రైస్ పెట్టుకున్నానండి. పాలు మెరిగిపోయాయి. ఇప్పుడు రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పెడదాం అనుకుంటున్నానండి. ఇవి ఈ బిందె వచ్చేసి చిన్న బిందె, దేవుడి మూలకి నీళ్ళు పెడతాను కదండి, 3 ముంతలతో నీళ్ళు పెడతాను కదా, అందుకు ముందుగా చిన్న బిందెకి నీళ్ళు పెట్టుకుంటానండి మోటార్ వేసినప్పుడు. బిందె నిండిపోయిందండి, తీసి దేవుడి మూల పెట్టేసుకున్నాను. ఇప్పుడు మేము తాగడానికి వంటకి కూడా నీళ్ళు పెట్టేసుకుంటున్నాను. ఇంక అన్ని పనులు ఒకేసారి అండి, పూజలు, టిఫిన్లు, క్యారేజీలు, నీళ్ళు పెట్టుకోవడం, ఇంక అన్నీ ఒకేసారి. అందు గురించి ఉదయాన్నే హడావిడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇడ్లీ పెట్టుకుంటున్నానండి. నిన్న రుబ్బేసి ఉంచాను. అందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఇడ్లీలు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసుకొని తర్వాత ఇడ్లీ స్టాండ్ అయితే దించేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేయాలండి. ఈ ఇడ్లీ ఉడుకుతూ ఉంటుంది కదండి ఈలోపు.
ఇంక ఈ రుబ్బు అయితే బయట ఉంచనండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను వెంటనే. బయట ఉంచితే పులిసిపోద్ది కదా, పులిస్తే మళ్ళీ మా ఆయన గారికి పిల్లలకి ఇష్టం ఉండదన్నమాట. నాకు ఇష్టం ఉండదండి పులిసిన రుబ్బుతో ఇడ్లీ. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. మా ఆయనగారు నేను దండం పెట్టేసుకున్నాము. స్కూల్ ఉందనేసి కంగారు కంగారుగా చేశానండి. తర్వాత తెలిసిందనమాట పూజ అయిపోయింది, టిఫిన్ కూడా రెడీ చేసాను, రైస్ కూడా వండేసానండి. అప్పుడు తెలిసింది స్కూల్ లేదని మెసేజ్ వచ్చిందండి.
చెప్పు చెప్పు, మీ నాన్నకి చెప్పు.
మా అమ్మాయి అందుకే నవ్వుకుంటుంది, అమ్మ అన్నీ రెడీ చేసింది, ఇప్పుడు స్కూల్ లేదని తెలిసింది అలాగనేసి వాళ్ళ డాడీని మా అమ్మాయి నవ్వుకుంటున్నారు. చూడు డాడీ ఎలా వర్షం పడుతుందో, 2 రోజులు సెలవు అయింది మాకు అలాగనేసి చెప్తుంది అనమాట.
అమ్మ సెలవు అయితే ఎందుకమ్మ నీకు ఎంత హ్యాపీ.
ఇంక ఇప్పుడైతే ఇంకెలాగా కట్ చేస్తాను కదండి కూరగాయలు, వంకాయలు కదా, అందులోనూ ఇంకా కండ్రెక్కిపోతాయి అనేసి ఇంక వంట అయితే స్టార్ట్ చేస్తానండి. కూర వండేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకున్నానండి. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. కూరకు సరిపడినంత ఆయిల్ వేసానండి. తర్వాత అందులో కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చి అంటే పొల్లు అయిపోతున్నాయండి, అందు గురించి ఫస్ట్ పొల్లే కట్ చేసుకున్నాను. తర్వాత ఉప్పులో బాగా కడిగేసుకున్న వంకాయ ముక్కలు, బంగాళదుంపలు వేసానండి. ఉప్పు నీటిలో బాగా కడుక్కున్నానండి వంకాయ ముక్కలు. ఇవి కొంతసేపు బాగా వేపుకున్నాక కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని ఇంకెలుపుకుంటున్నానండి. వంకాయ బంగాళదుంప కర్రీ ఎంతమందికి ఇష్టం అండి? మా ఇంట్లో అందరూ బాగానే తింటారండి, బాగుంటుందండి కూర. ఇదిగోండి ఇలాగ కారం వేసుకొని కొంతసేపు మూత పెట్టి ఉంచుకున్నాను. తర్వాత టమాటాలు కూడా వేసుకున్నానండి. టమాటాలు మగ్గే వరకు మళ్ళీ మూత పెట్టి ఉంచుకున్నాను. ఈలోపు బయట చూపిస్తున్నానండి, వర్షం అయితే తగ్గలేదండి. ఆ 2 రోజులు అయితే చాలా ఎక్కువగానే పడిందండి వర్షం. స్కూల్ సెలవు ఇచ్చేయడం మంచిదయ్యిందండి, లేకపోతే వాళ్ళ గురించి మనకు ఉంటుంది కదా. తీరా వెళ్తారు అక్కడ బస్సులు అయ్యి, బస్ స్టాండ్కి వెళ్ళే వరకైనా వెళ్ళాలి కదండి. బస్సు వచ్చే వరకు ఉండాలి, తర్వాత అటు నుంచి వచ్చేటప్పుడు కూడా ఇబ్బంది పడాలి. మనకు అవకాశం ఉంటుంది కదండి, అందు గురించి సెలవు ఇస్తారనమాట పిల్లలకి. ఒకసారి అయితే కూర చూసుకుందామండి. మూత తీసుకొని టమాటాలు మగ్గాయో లేదో చూసానండి, ఇంకా మగ్గలేదండి. మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నాను.
ఇంక ఇప్పుడు కూర అయితే దగ్గరికి అయిపోయింది కదండి, ఆయిల్ మీదకి తేలుతుంది కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఈరోజు లంచ్ వచ్చేసి రైస్ అండి, వంకాయ బంగాళదుంప కర్రీ, పెరుగు, చారునండి. వంట అయితే అయిపోయినట్టేనండి. ఇంక ఇప్పుడు ప్లాట్ఫామ్ అది స్టవ్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకుంటే ఇంకా కిచెన్లో పని అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు టిఫిన్ చేసేస్తున్నాం అండి. ఎప్పుడు నేను మా అమ్మాయి కొంచెం లేట్గా తింటాం కదండి. మా ఆయనగారు మా అబ్బాయి తొందరగా తినేసి మా అబ్బాయి స్కూల్కి, మా ఆయనగారు డ్యూటీకి వెళ్ళిపోతారు. మా అమ్మాయి అయితే 9 గంటలకు కదా స్కూలు. మా ఇద్దరం ఒకేసారి తింటాము. చూసారు కదండి, ఈరోజు మా అమ్మాయికి చిన్న టాస్క్ ఇచ్చానండి, తన జడ తనే వేసుకోమని. చూసారు కదా ఎన్ని మెటీరియల్ పెట్టుకుందో జడ వేసుకోవడానికి. ఇవి ఇప్పుడు ఇప్పిన రిబ్బన్స్, ఈ క్లిప్స్ చాలా పెట్టుకుంది మెటీరియల్ అయితేను. చూద్దాం జడ అలాగే వేసుకుంటుందో ఈరోజు.
తీయకమ్మా, దెయ్యంలా ఉన్నాను.
దయ్యంలాగా ఏం లేవమ్మా, క్యూట్ బేబీలాగా ఉన్నావు. మా అమ్మాయి ట్రై చేస్తూ ఉందండి. ఈ లోపు అయితే బ్లౌజ్కి ఇంకా వర్క్ మిగిలిందండి. ఆ గ్రీన్ కలర్ స్టోన్స్ అంటించుకున్నాను. దాని తర్వాత దాని చుట్టూ బాల్స్ చైన్ అయితే అంటించుతున్నానండి. ఇలాగ సైజు కట్ చేసుకున్నాను. ఇప్పుడు గమ్ము సహాయంతో అంటించేసుకుంటున్నానండి. ఇలాగ మొత్తం అంటించేసుకున్నానండి. ఆ వైట్గా ఉన్నది ఆరిపోతుందండి. ఆరిపోయాక నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం అంత బాగాలేదు కానీ ఆరాక బాగుంటుందండి. ఇంకా ఇలాగ మొత్తం అన్నీ అంటించేసుకున్నాను. ఈ లోపు మా అమ్మాయి అయితే జడ ట్రై చేసిందండి, కానీ వర్కౌట్ అవ్వలేదన్నమాట. లాస్ట్కి సెగేసేసుకుందండి. ఇంకెలా లాభం లేదనేసి ఇంకా నేనే వేసాను అనమాట. ఓల్డ్ is gold అంటారు కదండి. చూసారా ఈ జడ ఎంతమందికి గుర్తుందండి. మేమైతే నాగరం జడ అంటామండి. మా అమ్మమ్మ ఎక్కువ నాకు ఈ జడే వేసేది, ఇంకొంచెం చిన్న పాయ తీసేది అనమాట. నేనైతే ఇప్పుడు లావుగా వేసాను, కానీ మా అమ్మమ్మ అయితే సన్నంగా వేసి లూజ్గా అల్లేది జడ. ఓల్డ్ is gold అంటారు కదండి, ఆ జడ అంత అందంగా ఉంది కదా.
అన్నీ ఒకసారి అంటించుకోవడం అవుదండి, కొంచెం ఆరాక కొంచెం అంటించుకున్నాను. తర్వాత ఇంక ఇప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదండి, వాళ్ళకి స్నాక్స్ ఏం తయారు చేయాలి కదా. ఈరోజు అయితే తోప చేస్తున్నానండి రాగి పిండితోటి, అది స్వీట్గాను. ముందుగా బెల్లం తీసుకున్నానండి, ఒక కప్పు బెల్లం ఒక కప్పు పిండి తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు పిండికి 2 కప్పులు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకున్నానండి. తర్వాత పిండి వేసుకొని దగ్గరికి అయ్యే వరకు అలాగా తిప్పేసానండి, ఉండలు కట్టుకుంటాను. చూసారు కదండి, వీడియోలో చూపించినట్టుగా అలాగా తిప్పేసుకున్నాను. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే యమ్మీ యమ్మీగా సూపర్గా ఉంటుందండి. మా ఆయన గారికి ఎంతసేపు ఇదే ఇష్టం అండి, బెల్లం తోపు చెయ్యి అంటారు. మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఎక్కువగా ఇదే కదండి పెట్టేవారు. వరల్డ్ is gold అంటారు కదండి. ఇవి పాత వంటకాలు కూడాను ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి, పిల్లల హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఓకే అండి, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నానో. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.